Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే శుభవార్త అయితే రానుందండి. సో వీరందరికీ కూడా జూన్ నెల పెన్షన్ అయితే ఈ విధంగా అయితే పంపిణీ అయితే చేస్తారండి. సో ఈసారి అయితే పెన్షన్ అయితే ఇలాగైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఒక శుభవార్త కూడా వీరికైతే వచ్చిందండి. ఏంటనేది క్లారిటీగా అయితే చెప్తాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ప్రజెంట్ అయితే మనకి గవర్నర్ పాలన, అదేవిధంగా నామమాత్రం ప్రభుత్వంతో నడుస్తుందండి. సో ప్రజెంట్ అయితే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది ఒకరికైతే అప్పచెప్పారండి. సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరికైతే జిల్లా కలెక్టర్ల చేత వీరికైతే డబ్బులు రావడం, వీళ్ళ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేయడం ఇట్లా అయితే ఉంటుందండి ప్రజెంట్ ఇప్పుడైతే. సో మనకి జూన్ నెల అంటే వచ్చే నాలుగో తారీఖు కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడనుందండి. ఆ రోజు అయితే రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం అయితే ఏర్పడనుంది. అయితే ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది సో ముందుగా మనకి పంపిణీ చేస్తారా, లేదంటే కనుక ఈ యొక్క ఐదో తారీఖు దాటిన తర్వాత కొత్త పెన్షన్లు ఏమైనా ఇచ్చే అవకాశం అయితే ఉంటుందా అనేది మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి రాజకీయ పార్టీలు కూడా పెన్షన్ పెంపు అయితే చెప్పినాయి అంటే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే టీడీపీ అయితే నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పింది. అధికారంలోకి వస్తే ఏప్రిల్ నెల నుంచి అయితే పంపిణీ చేస్తామని అయితే పేర్కొనడం జరిగింది. ఏరియల్స్తో పాటు ఏడు వేలు పెన్షన్ అయితే అందుతుందని పేర్కొంది. ఇక వైసీపీ చూసుకుంటే పెన్షన్ అనేది మూడు వేల ఐదు వందలు అయితే చేస్తామని అయితే చెప్పింది. అయితే లాస్ట్ రెండు సంవత్సరాలు చేస్తానని అయితే ఇక్కడ మనకి పేర్కొనడం జరిగింది. రెండు వందల యాభై ప్లస్ రెండు వందల యాభై అనేది మనకి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయితే చేస్తామని అయితే పేర్కొంది. అయితే ప్రజెంట్ మనకి కలెక్టర్ చేత సచివాలయ ఎంప్లాయీస్ అయితే జూన్ ఒకటో నుంచే కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే చాలా వరకు కూడా ఉంటుందండి. ఎయిటీ పర్సెంట్ వరకు కూడా జూన్ ఒకటి నుంచే మనకి ఎండాకాలం కాబట్టి అది కూడా మనకి జూన్ ఒకటి నుంచి నాలుగు ఐదు ఆ తేదీలోగా పెన్షన్ పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఒక త్రీ డేస్లో ఫినిష్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మనకి ఆల్రెడీ రిజల్ట్స్ రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి ఈ యొక్క నెల పెన్షన్ ఆగకూడదు కాబట్టి ఈ విధంగా అయితే ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. సో చాలా వరకు ఈ విధంగా మనకి ఏదైతే ఈ నెల ఇచ్చారో బ్యాంక్ అకౌంట్లో కొంతమందికి వేసి కొంతమందికి అయితే ఇంటికి వెళ్ళి పంపిణీ చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. లేదంటే కనుక ఐదో తారీఖు దాకా ఆగి తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఆ తర్వాత పెన్షన్ పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఈ యొక్క రెండు విధాలుగా అయితే పెన్షన్ అయితే ఉంటుంది. సో మొత్తం మీద ఈసారి అయితే పెన్షన్దారులకి అయితే పెన్షన్ పెరిగే అవకాశం అయితే ఉందండి. రాజకీయ పార్టీలు అయితే తమ మేనిఫెస్టోని అయితే పెన్షన్దారులకి అయితే నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేలు ఇట్లా మనకి టీడీపీ తీసుకొస్తే ఇక్కడ మూడు వేల ఐదు వందలు అనేది వైసీపీ అయితే తీసుకొచ్చిందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.